గుండల మీద చేసుకొని గర్వపడాలి ఎందుకంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి విద్యార్థులు నిరుద్యోగులు ఇలా గొంతు పెట్టడానికి విద్యార్థులు నిరుద్యోగులు ఆ సంగతి తెలవాలి ఎందుకంటే కేసీఆర్ నామ నామరూపం లేకుండా పోయినట్టు ఎవరి కారణం ఇలా విద్యార్థులు నిరుద్యోగులు అది మర్చిపోయాడు మన రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే అధికారం రాకముందుకేమో ముందుకేమో మాటలు మాయా మాటలు మంత్రాల మాటలు వచ్చిన తర్వాత మాత్రము మళ్ళా ఏం నామినేటెడ్ పోస్టులకు కానీ మంత్రుల పోస్టులకు కానీ ఇప్పటికే ఒక వాదన వచ్చేసింది మొత్తం రెడ్లు రెడెక చేసుకుంటారు కృష్ణమైంది కృష్ణ అని చెప్పేసి మొత్తం రాష్ట్రం అంతా కూస్తురు అటువంటి పరిస్థితులు ఉన్నారు అందుకే ఆర్ కృష్ణ గారికి మేము చెప్తా ఉన్నాం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అన్నా ఏ తల్లి బిడ్డ ఆ పిల్లను చూసుకుంటుంది కాకి పిల్ల కాకి ముద్ద పిట్ట పిల్ల పీటకి ముద్దు అనంటే అని బీసీలకు ముందు బీసీలు రోధిస్తున్నటువంటి పరిస్థితి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతం బీసీలు ఒక సర్పంచ్ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అయ్యి మన ఉన్నత స్థాయికి ఎదగలని చెప్పేసి స్థానిక సంస్థల్లో ఊసేటట్లేదు అందుకే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇలా సెక్రటరీతో చూస్తే బీసీలకు ఎవరు దిక్కులేదు అక్కడ పతనే లేదు అలాంటి పరిస్థితులు ఉన్నారు ఎందుకంటే మేము చెప్తా ఉన్నాం రెండు రోజులు మూడు రోజులు మాత్రం సెక్రటరీ కాళాలు పడడానికి ఖాయం सभा में तालमेस्में चले चल थैंक यू धन्यवाद